ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ జయంతిని ప్రభుత్వ దినం ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించి ఏదైతే ఒక రాజ్యాంగకర్త అయినటువంటి వారికి ఇస్తున్నటువంటి గౌరవం ఇది గత పాలకుల మాదిరిగా కాకుండా ఏదైతే ఈ యొక్క రాజ్యాంగాన్ని మనకి ఇచ్చాడో ఆయన్ని ప్రభుత్వ కార్యక్రమం కింద మలచడమో చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆది నుంచి దళితులకు చాలా పెద్దపీట వేయడం జరిగింది ముఖ్యంగా స్పీకర్ జిఎంసి బాలయోగి అదేవిధంగా శాసన స్పీకర్గా దళిత మహిళ ఏంటంటే ప్రతిభాభారతి నేడు నో హోంమంత్రిగా ఉండేటువంటి దళిత హోంమంత్రిగా ఉండడం గర్వంగా ఉంది భారతదేశంలో అన్ని వర్గాలకు మతాలకు ప్రజల ప్రజలకు సర్వ సర్వవోదంగా అంగీకారంగా మన రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి బా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జీవితాంతం ఆయన దళితులు దళిత వర్గాలకు అణగారిన వర్గాలకు వాటి కూడా ఏ విధమైనటువంటి తన యొక్క రాజ్యాంగంలో రాసి వారికి అందరికీ కూడా ఈరోజు ఈ ఉన్నతమైన పదవులు వచ్చినాయన్నా తర్వాత ఈ యొక్క రిజర్వేషన్లు వచ్చినాయన్న కూడా ఆయనే కారణం అని చెప్పి చెప్తా ఉన్నాను న్యాయ కోవిధుడుగా రాజకీయవేత్తగా సామాజికవేత్తగా కూడా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఒక నాయకుడిగా గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి ఆయన మహానుభావుడు దేశంలో కులాలు లేవని మతాలు లేవని భారతీయులమంతా ఒక్కటే అనేటువంటి కులాలు లేకుండా చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంబేద్కర్ స్ఫూర్తితోనే నేడు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు చేపడతా ఉన్నాము రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ బిఆర్ బిఆర్కర్ అంబేద్కర్ గారి సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేమని చెప్తూ ఈరోజు ఈ యొక్క ఈ ఆయన స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో అనగారిన వర్గాలకి అందరికీ కూడా ఎక్కడ ఏ విధమైనటువంటి రిజర్వేషన్లలో కావచ్చు అన్ని విధాలకు కూడా పేరు తెచ్చినటువంటి మహానుభావుడికి ఈరోజు వారికి మహానుభావుడికి అర్పిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి అందరికీ కూడా మరొక్కసారి ఆయన వారి జయంతి సందర్భంగా వచ్చేటందరికీ అందరికీ కూడా అభినందన శుభాభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్